Makara రాశి వాళ్ళకి ఈ సెప్టెంబర్ నెల కూడా చాలా బాగుంటుంది. అద్భుతమైన ఫలితాలు ఉన్నాయండి. గురుదృష్టి కూడా మీ రాశికి ఉండడం, మంచి విశేషమైన శుభ ఫలితాలు. కుజుడు కూడా ఉండడం వల్ల ఆనందదాయకంగా, ఐశ్వర్యప్రదంగా చాలా బాగుంటుంది. కాదు ఇక్కడ ఏమవుతుందంటే శని భగవానుడు శనీశ్వరుడు ద్వితీయ భావంలో ఉన్నంత గొప్ప విశేషం కాదండి. ధన విషయంలోనూ కుటుంబ పరంగాను కొన్ని కొన్ని ఇబ్బందులు కలిగించడానికి అవకాశం ఎక్కువ ఉంది. దాని గురించి ప్రత్యేకంగా మీరే శ్రద్ధ వహించవలసిన అవసరం లేదు. ఆంజనేయ స్వామి పూజ చేసుకుంటే అద్భుత ఫలితాలు ఉంటాయి. మూడో భావంలో చంద్రరాహు ఉన్నారండి. అంటే 18, 19 తారీఖులో చంద్రుడితో కలిసిన రాహు మంచి ఫలితాలు ఇస్తాడు. చంద్రుడు ఇచ్చే శుభ ఫలితాలు కూడా రాహు ఇస్తాడు, మంచి ఫలితాలు ఉంటాయి. అంటే మీ తోబుట్టువులు బాగుండము, చదువులో ముందంజలో ఉండము, అలాగే ప్రయాణాలు చేయడము, నీటి మీద ప్రయాణాలు చేస్తారు ఉంటాయి. ఎందుకంటే మీకు చంద్రరాహుల కాంబినేషన్ అటువంటిదే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అలాగే మీ తోబుట్టువులు బాగుండము, మంచి మంచి ఆలోచనలు మీకు బాగా వస్తూ ఉంటాయి. దాని కార్యరూపం దాలుస్తారు, శుభ ఫలితాలు పొందుతారు. అంతేకాకుండా మూడో భావం బాగుండడం వల్ల ధైర్యం ఎక్కువ, బాగా ధైర్యం ఉంటారు, ధైర్యంగా ఉండము, చాలా బాగుంటారు. ముఖ్యంగా ఫోర్త్ భావానికి శని దృష్టి ఉండడం అంత మంచి ఫలితాలు ఏమి ఉండవండి. మీ తల్లిగారికి ఆరోగ్య పరిస్థితి అంత అద్భుతమైన ఫలితాలు ఏమి ఉండవు. అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు ఆవిడ. మీ చదువులో కూడా ఆటంకాలు ఎదురవుతాయి. కానీ పంచమ భావంలో గురుడు ఉన్నాడు సరే, ఆయన ఒక్కడు చాలండి మీకు. పైగా 23, 24 తారీఖుల్లో పంచమ భావంలో చంద్రుడితో కలిసిన గురుడు ఉన్నాడు. అంటే గజకేసరి యోగం. పొలిటికల్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే మీరు ఏ ఫీల్డ్లో ఉన్నా ఆ ఫీల్డ్ చాలా బాగుంటుంది. ముఖ్యంగా పుత్ర పుత్రిక సంతాన యోగం కలగడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి. ముఖ్యంగా స్టాక్ మార్కెట్ అంటాం కదా, షేర్స్లో speculation, stock market, shares, వీటిల్లో బాగా మీకు అంటే రెండు మూడు ఒకటే అనుకోండి, ఎస్ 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 అంటాను. అలాగే మీకు అద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. మంచి షేర్ మార్కెట్లో బాగా ధనం సంపాదిస్తారు. స్పోర్ట్స్ రంగంలో కూడా, సాహిత్య రంగంలో బాగా ఉన్నతమైన ప్రతిభ కనపరుస్తారండి. గురుడు చాలా బాగున్నాడు. అంతేకాకుండా మీరు ఏ ఫలితాలు మీకంటే ఆ ఫలితాలు మంచి మంచి ఫలితాలు వస్తాయి. స్పోర్ట్స్లో కూడా బాగా రాణించడానికి అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనా ఆరో భావంలో కుజుడితో కలిసిన చంద్రుడు ఉన్నాడు. గొప్ప ఫలితాలు పొందుతారండి మీరు. 40 రోజుల పాటు విశేషమైన ఫలితాలు మీకు పొందడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అద్భుతమైన ఫలితాలు పొందుతారు. పైగా 20 అక్టోబర్ వరకు కూడా కుజస్తంభన ఉంటుంది కదా, దానివల్ల మీకు మంచి యోగవంతమైన కాలం అని చెప్పవచ్చండి. అద్భుతమైన ఫలితాలు ఉంటాయి మీకు. అంటే ఆరో భావంలో కుజుడున్నాడంటే గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో ఉద్యోగాలు రావడము, ఎలక్షన్స్లో గెలిచి పదవులు రాని వాళ్ళందరికీ పదవులు రావడము జరుగుతుందండి. అంతేకాకుండా మీరు కాంపిటీషన్ ఎగ్జామ్స్లో సక్సెస్ అవ్వడము, విదేశాలు వెళ్ళడము, మీరు మేనమామలు బాగుండము, శత్రు భయం లేకుండా, రోగ భయం లేకుండా, రుణబాధలు లేకుండా ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. నిజంగా మకర రాశి వాడికి అద్భుతమైన ఫలితాలు. 8వ భావంలో రవి దగ్గర బుధుడు ఉన్నాడు కదా 5వ తారీఖుని, అంటే బుధాదిత్య యోగం. బుధాదిత్య యోగం కాదు కానంటే రవి బుధుడు అష్టమంలో ఉన్నాడంటే దీర్ఘాయుర్దాయం ఉండడము, ప్రభుత్వం ద్వారా డబ్బు ధనం సంపాదించడము, నిజంగా విదేశ పర్యటన వెళ్ళడము, విదేశాల ద్వారా ధన సంపాదన మీకు ఎక్కువ ఉండడము ఖచ్చితంగా ఉంటుంది, డౌట్ లేదు. సరే, అంతేకాకుండా అండి మీకు భాగ్యస్థానంలో 24వ తారీఖు నుంచి బుధుడు, ఎగ్జాల్టేషన్ బుధుడు చాలా మంచివాడు కదా, ఉచ్చ స్థితిలోకి వస్తున్నాడు. 17వ తారీఖు నుంచి రవి కేతువులు ఉన్నారు కదా, మంచి ఫలితాలు ఉంటాయండి. గురుదృష్టి కుజదృష్టి కూడా ఉంది, అంటే భాగ్యం మరింత వృద్ధి అయిపోతూ ఉంటుందండి. అంటే విదేశాలు వెళ్ళడము, స్టాంపింగ్ అవ్వడము, ఇంకా చెప్పాలంటే మీకు ఉన్నతమైన విద్య రావడము, చార్ట్ అకౌంటెన్సీ, కాస్ట్ అకౌంటెన్సీ వాళ్ళకి బాగా ఉన్నతంగా రావడము, ఇంజనీరింగ్ విద్యార్థులకి, మెడిసిన్ చదివే వాళ్ళకి కూడా మంచి ఉన్నతంగా రాణించడానికి విదేశాలు వెళ్ళడానికి అవకాశాలు ఉండడము, తీర్థయాత్రలు చేయడానికి అవకాశం ఉందండి. ముఖ్యంగా బుధకేతువుల వలన ప్రాబ్లం ఏంటంటే మత ప్రాబ్లం కాదండి, మతపరమైనటువంటి విద్యలో బాగా రాణిస్తారు. ప్రాబ్లం ఏంటంటే మీ మేనమామల వలన, మీ బావమరుదుల వలన చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఎదుర్కోవడానికి అవకాశం ఉంది. శని బుధుల కాంబినేషన్ వల్ల ఏమవుతుందంటే మీకు కొంతమంది రచయితలు ఉన్నారు, వాళ్ళకి మంచి ఫలితాలు ఉంటాయి. భాగ్యము చాలా చాలా బాగుందండి, నిజంగా ఎక్స్ట్రాడినరీ. నిజంగా కుజుర మకర రాశి వాళ్ళకి నెల మొత్తం కూడా అద్భుతమైన ఫలితాలు ఉన్నాయండి, చాలా చాలా బాగుంది. భాగ్యస్థానం ఎంత ఎక్స్ట్రాడినరీగా ఉంది. థర్డ్ వీక్ ఫోర్త్ వీక్లో మీకు అద్భుతమైన ఫలితాలు, చాలా మంచి ఫలితాలు మీకు ఉన్నాయి. దశమస్థానంలో శుక్రుడు, 10th house lord in 10th house. అమ్మ బాబాయ్, ఓ పక్కన గురుచంద్రులు, ఓ పక్కన కుచంద్రులు, ఓ పక్కనేమో రవి బుధులు, ఓ పక్కనేమో భాగ్యస్థానము, ఓ పక్కన దశమస్థానం శుక్రుడు. విశేష ఫలితాలు ఉంటాయండి. ముఖ్యంగా సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. ముఖ్యంగా మీరు బంగారు ఆభరణాలు, మంచి మంచి వస్తువులు, వాహనాలు, గృహాలు బాగుంటుంది. ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి, అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా మంచి ఫలితాలు ఉంటాయి. కాకపోతే ఏలినాటి ప్రభావం ఉంది, కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. మీకు భాగ్య రాజ్య లాభస్థానాలు కూడా చాలా బాగున్నాయి. గురుదృష్టి ఉంది, చంద్రుదృష్టి ఉంది లాభస్థానానికి, లాభాధిపతి కూడా చాలా బాగున్నాడు. విశేషమైన సంపదలు విశేషంగా ఉండడానికి అవకాశం ఉంది. మీ బిజినెస్లో బాగా రాణిస్తారనడంలో సందేహం లేదు. కంటిన్యూస్ ఫ్లో ఆఫ్ మనీ అంటాం కదా, అది ఉంది. తీర్థయాత్రలు చేస్తారు. డాక్టర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి, లాయర్స్కి, బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి, అలాగే విద్యా సంస్థలు పనిచేసే వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ బిజినెస్లు, ఉద్యోగాలు, ప్రమోషన్స్ రావడం చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఉద్యోగాలు లేని వాళ్ళకి ఉద్యోగ భద్రత ఉంటుందండి. అద్భుతమైన ఫలితాలు ఉన్నాయంటే సందేహం లేదు. ఏదేమైనా మకర రాశి వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు బాగున్నాయి. మీరు ముఖ్యంగా పూజించవలసిన దేవుడు అమ్మవారు, దుర్గా అమ్మవారిని పూజిస్తే, ఎంత పూజిస్తే అంత మంచి ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా శ్రీకృష్ణుడు ఉన్నాడు కదండి, శ్రీకృష్ణుడు పూజించడం వలన శుభ ఫలితాలు ఎక్కువ రావడానికి అవకాశాలు ఉన్నాయి.